Okay sir.
సరే సరే, నేను వస్తాను, ఆడికి వస్తున్నాను. నేనే చెప్తాను, మళ్ళీ మనం ఇక్కడే జరగకుండా కొత్త వెలుగు చెక్ చేస్తాను. రామా రసూలు, మీరు ఆఫ్ చేశారా మీరు?
ఫ్యాన్ అయితే
తాళాలు ఎక్కడ ఉన్నాయి? తాళాలు ఎక్కడ పెడతారు?
ఇది ఓపెన్ అయింది ఇదే.
సోమవారం రాత్రి ఏడు గంటలకి మా స్వగ్రానికి తిరునా శ్రీరామనవమి తిరునాళ్ళు అయితే ఊరు ఊరికి వెళ్ళాము. బుధవారం సిక్స్ థర్టీకి వచ్చి చూసుకోవడానికి మెయిన్ డోర్ పగలగొట్టి బెడ్రూమ్ తా బెడ్రూమ్ డోర్ కూడా పగలగొట్టేసి బీరువా పగలగొట్టేసి దాంట్లో మామూలు వెండి, బంగారు, చీరల కింద ఉన్న మనీ మనీ వన్ ల్యాక్, బంగారం వచ్చి సుమారు పది సవర్లు ఉండొచ్చు, వెండి రెండు కేజీలు ఇవి తీసుకెళ్ళారు. పోలీసులు వచ్చి కంప్లైంట్ ఇచ్చాము. వాళ్ళు క్లూస్ టీమ్ కూడా వచ్చి ఎంక్వైరీ చేసి రాసుకున్నారు.